మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతా పారిశ్రామిక సంస్థ మాజీ చైర్మన్ దివంగత విగ్రం రామగౌడ్ రెండవ వర్ధంతి సందర్భంగా ఆదివారం నాడు పెద్దశంకరంపేటలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీపీ జంగం శ్రీనివాస్, సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు విగ్రం వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ దాదాపు 30 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. ఆయన ఏ పదవి చేపట్టినా ఆ పదవికి ఎంతో వన్నె తెచ్చారని గుర్తు చేసుకున్నారు. వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎదిగిన నేతగా ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ లక్ష్మీ రమేష్, ఎంపీటీసీ వీణా సుభాష్ గౌడ్, దాదిగారి గంగాధర్, సురేష్ గౌడ్, బక్కారెడ్డి సాయిరెడ్డి, అనిల్, సూర్యప్రకాష్, రజనీకాంత్, రాజుగౌడ్, రవిగౌడ్ తదితరులు పాల్గొన్నారు.